హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో సాఫ్ట్గా జ్యూసీగా ఉండే rasmalaiని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది కూడా స్వీట్ షాప్ స్టైల్లోనే ఇంట్లోనే చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. ఈ rasmalai కోసం ఒక త్రీ స్టెప్స్ మాత్రమే ఉంటాయండి. అవి కూడా చాలా సింపుల్గా ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. బిగినర్స్ కూడా ఇట్టే చేసేస్తారు. మరి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఫస్ట్ స్టెప్ పన్నీర్ మేకింగ్ అండి. పన్నీర్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక చిన్న బౌల్ తీసేసుకొని మూడు స్పూన్ల వెనిగర్, ఆరు స్పూన్లు వాటర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని పాలు వేసుకోండి. ఒక లీటర్ వరకు పాలు వేసుకోండి. నేను ఇక్కడ రెండు లీటర్లతో చేస్తున్నాను. ఇవి నార్మల్ గేదె పాలండి, మీరు ప్యాకెట్ పాలైనా వేసుకోవచ్చు. ఇలాగా పాలు పొంగొచ్చి ఇలా మరగాలండి. మరిగినప్పుడు ఇందులోనే మనం తీసుకున్న వినెగర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. మీరు ఈ వినెగర్ ప్లేస్లో నిమ్మరసాన్ని అయినా వాటర్లో డైల్యూట్ చేసి వాడుకోవచ్చు. ఇదంతా కంప్లీట్గా వేసేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచారంటే మనకి పన్నీర్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇలాగ ఒక స్ట్రైనర్ తీసుకొని దాని మీద ఏదైనా కాటన్ క్లాత్ కానీ ఇలా కర్చీఫ్ కానీ వేసేసుకొని ఇదంతా కూడా ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో పన్నీర్ అనేది. ఇప్పుడు ఇందులోనే నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుంటూ రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఆ వెనగర్ కానీ నిమ్మరసం ఫ్లేవర్ కానీ అంతా పోతుందన్నమాట ఇలా వాష్ చేయడం వల్ల. ఇప్పుడు ఇదంతా కూడా ఒక సైడ్కి ఇలా పట్టేసుకొని కొంచెం ప్రెస్ చేశారంటే ఇందులోని ఎక్సెస్ వాటర్ అంతా కూడా పోయిద్దండి. అంతేనండి. ఇంకా తీసేసి ఇంకొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అయితే ఇందులోంచి వాటర్ అంతా కూడా మరీ కంప్లీట్గా డ్రై చేయొద్దండి. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే సరిపోద్దనమాట. ఇప్పుడు ఇదంతా కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో వేసేసుకొని ఇట్లా చూపిస్తున్నట్టుగా వీడియోలో చేత్తోని బాగా స్మాష్ చేయాలండి. ఒక పది నిమిషాలైనా ఇలా స్మాష్ చేశారంటే మనకి చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఇలా రావాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సెకండ్ స్టెప్ షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ పన్నీర్ బాల్స్ని కుక్ చేసుకోవడానికి ఇందులోనే ఒకటిన్నర కప్ వరకు పంచదార వేశాను. గ్రామ్స్లో చెప్పాలంటే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. ఇలా ఒకటిన్నర కప్ వాటర్ వేసేసి ఇదంతా బాగా మరగనివ్వాలి. ఈ షుగర్ సిరప్ మరిగేలోపు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్లోంచి ఇలాగ కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాల్స్లా ప్రిపేర్ చేసుకొని ఇలా అరిచేత్తో ఒత్తుకోవాలండి. ఇలా వీటిని అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, బయట మనకి షాప్స్లో దొరుకుతూ ఉంటాయి కదా rasmalaiలో ఉండే పన్నీర్వి. అలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత షుగర్ సిరప్ కూడా మనకి చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని అన్నిటినీ కూడా వన్ బై వన్ ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక పదిహేను నిమిషాలు వదిలేసారంటే ఇదంతా కూడా ఇలా కుక్ అయ్యి డబుల్ సైజ్ అవుతుందండి. అలాగే మీరు ఇలా చేసుకోవడానికి గిన్నె కూడా కొంచెం వెడల్పుగా ఉండేలా చూసుకోండి. చూసారు కదా, పదిహేను నిమిషాలు అయిన తర్వాత చక్కగా కుక్ అయినాయి. ఇప్పుడు థర్డ్ స్టెప్ అండి, rasmalai ప్రిపరేషన్. దీనికోసం ఇక్కడ నేను ఒక లీటర్ పాలు తీసుకున్నానండి. నేను ఆల్రెడీ పన్నీర్ టూ లీటర్స్తో చేశాను కాబట్టి ఇక్కడ నేను లీటర్ తీసుకున్నాను. మీరు లీటర్ పాలతో పన్నీర్ చేసుకున్నట్లయితే rasmalai కోసం హాఫ్ లీటర్ తీసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, నేను తీసుకున్న లీటర్ పాలలో నుంచి ఒక పావు వంతు తగ్గిందండి. అంటే బాగా మరిగాయి అన్నమాట పాలు. ఇప్పుడు ఇందులోనే ఒక త్రీ స్పూన్స్ వరకు పంచదార వేసుకోండి. అలాగే వేసుకున్న తర్వాత ఈ పంచదార అంతా కరిగిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న బాదం, పిస్తా, అలాగే కొంచెం క్యాషూ పీసెస్ని వేశాను. అలాగే కొంచెం ఇలాచీ కూడా వేసేసుకొని మీకు నచ్చితే ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. బయట స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే ఈ కలర్ యాడ్ చేయాలండి. అలాగే మీ దగ్గర సాఫ్రాన్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇలా మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పన్నీర్ పీసెస్ని షుగర్ సిరప్లోంచి ఇలా ఒక గెరటితో తీసేసుకొని, చిల్లు గెరటి ఉంటే అందులో పెట్టేసుకొని పైన ఈ గెరటితోని లైట్గా ప్రెస్ చేయాలండి. చేసి మనం ప్రిపేర్ చేసుకున్న rasmalaiలోని యాడ్ చేసేసుకోవాలి. ఇలాగే మిగతావన్నీ కూడా చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల షుగర్ సిరప్ని ఎక్సెస్గా ఉన్నది బయటకు వచ్చేసి ఇలా rasmalaiలో వేసిన తర్వాత చక్కగా ఇదంతా పీల్చుకొని టేస్ట్గా కుదురుతుందండి. ఇదంతా కూడా ఇలా వేసేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉడకనివ్వండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఇదంతా కూడా చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత సర్వ్ చేసుకుంటే చిల్గా ఉండి సాఫ్ట్గా అలాగే జ్యూసీగా ఉండే rasmalaiని ఎంజాయ్ చేయొచ్చండి. తప్పకుండా ఈసారి స్వీట్ షాప్ నుంచి కాకుండా ఇంట్లోనే ఇలా ట్రై చేసి మీ ఫ్యామిలీ వాళ్ళకి పెట్టి చూడండి. మీరు చేశారంటే అస్సలు నమ్మరు, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.